W P C fluted panels మీ దగ్గర ఎన్ని ప్యాటర్న్స్ ఉన్నాయి అండ్ కలర్స్ కూడా చెప్తారా?
దాదాపు ఎయిట్ ప్యాటర్న్స్ మన దగ్గర ఎయిట్ ప్యాటర్న్స్. దీంట్లో ట్వంటీ ఎయిట్ ఏమంటారు మీకు ఈ స్టిక్కర్ పెట్టి ట్వంటీ ఎయిట్ టూ ఎయిట్ ఇవన్నీ ట్వంటీ ఎయిట్ మోడల్ ఇది.
ఓకే, twenty eight models.
ఇది ఇది twenty four MM size అనమాట, thickness size twenty four mm ఇది.
Okay ఓకే
దాదాపుగా ఎయిట్ ప్యాటర్న్స్లో ఫిఫ్టీ ఫైవ్ కలర్స్ వచ్చినాయి దీనిలో మాకు.
ఓకే ఓకే
ఈ క్యాబిన్ అంతా ఏమో సీలింగ్ కూడా చేయొచ్చు వీటితో మనము. కొన్ని ఆఫీస్లో కానీ ఎక్కడైనా డబ్ల్యూపీసీ ప్యానల్స్ అంటే కొన్ని రిసెప్షన్ బ్యాక్ సైడ్ వాడుతున్నారు, కొన్ని హాస్పిటల్ రిసెప్షన్ దగ్గర వాడతారు, bed back side వాడతారు మీరు అన్నట్టుగా, ప్లస్ టీవీస్ వాడతారు.
oh ఓకే okay అవునండి,
ఇంత మీద రాలంటే వుడ్తో చేసేవాళ్ళు, ప్లస్ డెకో పెయింట్ చేసేవాళ్ళు, మాటి మాటికి పోతూ ఉండేవి.
అవును సార్.
ఇప్పుడు ఇది చూడండి అమ్మా, ఇది పెన్సిల్ మోడల్. మార్కెట్లో ఎక్కడ కనిపించదమ్మా ఈ మోడల్.
ఓకే
కార్పెంటర్ చేయాలన్నా చేయలేరు కాబట్టి రెడీమేడ్ కాబట్టి డైరెక్ట్గా మిషన్ యూజ్ వస్తుంది కాబట్టి ఇది చేసింది.
ఓకే ఓకే
ఇవన్నీ సిక్స్టీన్ మోడల్ ఇవన్నీ కూడా, ప్లస్ ఇవన్నీ ట్వంటీ త్రీ ఎంఎం అట్లా different Size different colours తీసుకొచ్చాము.
బాగున్నాయి సార్, very nice.
మీకు సెవెంటీన్ ఎంఎం ఇవన్నీ కూడా.
Yeah sir,
plus ఈ క్యాబిన్ అంతా కూడా డబ్ల్యూపీసీ అమ్మా.
కలర్స్ కూడా చాలా క్లాస్గా ఉన్నాయండి, వెరీ క్యాచీవ్గా ఉన్నాయి.
దాదాపు ఫిఫ్టీ ఫైవ్ కలర్స్ ఏమో, eight pattern fifty five colours దీంట్లో.
ఓకే
ప్రతి మొట్టమొదటిసారిగా మీ ఇప్పుడు దాకా ఎవరి దగ్గర లేము ఈ ప్యాటర్న్స్. ఈ ఈ సిరీస్లో ఈ ప్యాటర్న్ ఈ మోడల్ ఎక్కడ లేవు.
ఓకే ఓకే
మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడైతే ఫస్ట్ ఈ డై వచ్చిందో మేమే తీసుకొచ్చాము, మేమే ఇంట్రొడ్యూస్ చేసాము.
ఓకే ఓ.
రాబోయేలో మార్కెట్ దొరకదు అనుకోండి, ఆ క్వాలిటీ వేరు, మా క్వాలిటీ వేరు.